Hello friends, welcome back to our channel. Me life మార్చే ఒక వ్యాపార ఆలోచన కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? ఈరోజు మేము మీకు తక్కువ పెట్టుబడితో ప్రారంభించగలిగే నెలకు లక్ష రూపాయలు మించి ఆదాయం తీసుకురాగల ఓ అద్భుతమైన బిజినెస్ ఐడియాను చెప్పబోతున్నాం. ఈ ఆధునిక జీవన శైలిలో మనం అన్ని రెడీమేడ్ ఆహార పదార్థాలకే అలవాటైపోతున్నాం. ఇంటి వంటలు, ప్రత్యేకంగా పిండి వంటలు, మన పూర్వీకుల కాలంలో చేసుకునే స్వచ్ఛమైన సాంప్రదాయ వంటకాలు ఇప్పుడు దాదాపుగా కనుమరుగయ్యాయి. అయితే ఇటీవల కాలంలో జనాలు మళ్ళీ ఆ పాత రుచుల్ని తలుచుకుంటూ ఆరోగ్యకరమైన ఇంటి వాసనలతో ఉండే స్నాక్స్ వైపు ఆకర్షితులవుతున్నారు. ఇది ఒక గొప్ప వ్యాపార అవకాశంగా మారే అవకాశం ఉంది. మీరు ఈ నేపథ్యంలో సాంప్రదాయ పిండి వంటలతో కూడిన చిరుతిండ్ల వ్యాపారం ప్రారంభిస్తే మంచి ఆదాయం పొందొచ్చు. స్వగృహ హోమ్ ఫుడ్స్ పేరిట ఒక స్వీట్ షాప్ను ప్రారంభించడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. ప్రస్తుతం మార్కెట్లో కనిపించే మిఠాయి షాపుల్లో ముఖ్యంగా ఉత్తర భారత రాష్ట్రాలకు చెందిన స్వీట్లు మాత్రమే లభిస్తూ ఉన్నాయి. రాజస్థానీ, గుజరాతీ, మార్వాడి శైలి వంటకాలు మాత్రమే అక్కడ లభించబడుతున్నాయి. కానీ తెలుగువారి సాంప్రదాయ పిండి వంటలు, స్వీట్లు చాలా చోట్ల కనబడడం లేదు. ఈ గ్యాప్ను మీరు వ్యాపారంగా మార్చుకోవచ్చు. మీరు అందించే వంటకాల్లో కాకినాడ కాజా, పూతరేకులు, బందరు లడ్డు, పాలకోవ వంటి ఆంధ్ర రుచులతో పాటు తెలంగాణలో ప్రసిద్ధమైన సకినాలు, కట్టెగారెలు, సర్వపిండి వంటి చిరుతిండ్లను కూడా చేర్చితే కస్టమర్లకు ప్రత్యేక ఆకర్షణగా మారుతుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు మీకు ఒక చిన్న షాప్ అద్దెకు తీసుకోవాలి. దానికి తోడు వేరే కిచెన్ సెటప్ చేసుకోవాలి. మొత్తం పెట్టుబడి సుమారు రెండు నుంచి ఐదు లక్షల మధ్య ఉండొచ్చు. వంట నైపుణ్యం కలిగిన వ్యక్తులు, సహాయకులను నియమించాలి. మీరు కూడా ప్రత్యేకమైన పిండి వంటల తయారీకి సంబంధించిన సాంకేతికతను నేర్చుకోవాలి. కస్టమర్లకు మెరుగైన సేవ అందించేందుకు వారి అభిరుచులకు తగ్గట్లు ముందస్తు ఆర్డర్లను తీసుకుని ప్రాసెసింగ్ చేయొచ్చు. కారంలో పౌడర్ రకాలు అందుబాటులో ఉంచితే అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. మీ ఉత్పత్తులను డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా ఎన్ఆర్ఐలకు కూడా సరఫరా చేస్తే విదేశీ మార్కెట్లోనూ మంచి ఆదాయం పొందే వీలుంటుంది. ఇలాంటి వ్యాపారాన్ని నిజంగా విజయవంతంగా కొనసాగిస్తూ నెలకు ఖర్చులు పోగా డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయల వరకు సంపాదిస్తున్న వ్యక్తులు ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో రుద్రూర్ మండలానికి చెందిన పద్మ, హనుమంతరావు దంపతులు గత పదహారేళ్లుగా స్వీట్స్ బిజినెస్ చేస్తూ ఉన్నారు. మొదట్లో చిన్నగా ప్రారంభించిన ఈ దంపతులు మహిళా సంఘం ద్వారా ముద్ర రుణం తీసుకుని ఈరోజు తమ వ్యాపారాన్ని పెద్ద స్థాయికి చేర్చారు. ఇప్పుడు నాలుగు మందికి ఉపాధి కల్పిస్తూ ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. మీరు ఈ వ్యాపారాన్ని ఆన్లైన్లో కూడా విస్తరించవచ్చు. సీట్లు, స్వీట్లు, పిండి వంటల కోసం ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజ్ ఏర్పాటు చేసి వాటిలో ఆర్డర్లు తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తే స్థానికంగా కాకుండా దేశవ్యాప్తంగా మరియు విదేశాల్లో ఉన్న తెలుగు వారికి కూడా ఈ వంటకాల రుచి చూపించే అవకాశం కలుగుతుంది. ఈ విధంగా డిజిటల్ మార్కెటింగ్ సహాయంతో మీరు మరింత విస్తృత కస్టమర్ బేస్ను పెంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.